Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నింటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన అనుమతి లేకుండా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ చదువుతున్న వాళ్ళు కానీ వింటున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ మీరు ఆయన స్టోరీస్ని ఇంకెక్కడైనా ఛానల్లో వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా రియాక్ట్ అవుతారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఆయన తన స్టోరీస్ పర్మిషన్ని ఓన్లీ మన ఛానల్కి మాత్రమే ఇవ్వడం జరిగింది, ఇంకే ఛానల్కి ఇవ్వలేదు. సో ఆయన పర్మిషన్ లేకుండా స్టోరీస్ అప్లోడ్ చేయడం కరెక్ట్ కాదు కదా. కాబట్టి మీరు ఎక్కడైనా ఆయన స్టోరీస్ని వింటే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 93వ భాగం. నీస్ మీద కూర్చొని తను ఏరి కోరి ఆర్డర్ చేయించిన పెద్ద బుకేని అమృతకి ఇస్తూ, I love you, love you so much, will you marry me అనగానే ఒక్కసారిగా అమృత షాక్ అయితే కొద్దిగా తలొంచుకొని హరీష్ సైగ చేయడంతో లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. ఏంటి షాక్ అయ్యావా అంటూ తలపైకెత్తిన హరీష్కి నువ్వా అంటూ గట్టిగా అరిచి పైకి లేచి నిలబడ్డాడు. కళ్ళల్లో నిప్పులు నింపుకుని చూస్తుంది నేక. ఏయ్ నువ్వేంటిక్కడ అని కంగారుగా అడుగుతుంటే, ఎంత ధైర్యం ఉంటే నాకు ప్రపోజ్ చేస్తావురా నువ్వు అని కొట్టబోయింది. ఆ చేతిని అలానే గాల్లో పట్టుకుని, నేను నీకు ప్రపోజల్ చేయడమేంటే, నీ మొహం ఏ రోజైనా అద్దంలో చూసుకున్నావా? గోడకు పిడకలు కొట్టే మొహం నువ్వు, నీ మొహానికి నేను ప్రపోజ్ చేయడమా? ఛీ, నాది అంత చెత్త సెలక్షన్ అనుకున్నావా? అబ్బా అందుకేనా కాలేజ్లో ఫస్ట్ డేనే నా వెంటపడి అర్జున్తో చావు దెబ్బలు తిన్నావు? వెటకారంగా నవ్వి, అప్పుడేదో టీనేజ్ కదా, కనిపించే ప్రతి ఎలక పిల్ల కంటికి బాగానే కనిపిస్తుంది, అందుకే నీ వెంటపడ్డా. ఏ ముహూర్తంలో నిన్ను టీజ్ చేశానో గానీ అప్పటి నుండి ఇప్పటి వరకు నా లైఫ్లో కలరింగే లేకుండా పోయింది. ఓ అందుకేనా ఇలా నాకు ప్రపోజ్ చేసి లైఫ్లో కలర్స్ తెచ్చుకుందాం అనుకుంటున్నావా? థు, నీకా ప్రపోజా? యాక్, ఆ మాట అనకు, అసహ్యం వేస్తుంది అనగానే కోపంగా హరీష్ కాలర్ పట్టుకుని, రేయ్ అర్ధరాత్రి పూట నన్ను టెర్రస్ మీదకి పిలిచి నాకు I love you చెప్పింది కాక మళ్ళీ మాట్లాడుతుంటామేంట్రా? ఏయ్ ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? నీ పిడత మొహానికి అంత సీన్ లేదు. మరేంటిదంతా? అది నేను అడగాలి. అసలు నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు? నేను నా లవర్కి ప్రపోజ్ చేయడానికి అంత అందంగా డెకరేట్ చేయిస్తే అంత సర్వనాశనం చేశావు. అయినా ఈ రోజుకి నేను ఇక్కడ బుక్ చేసుకున్నాను. నిన్నెవడిక్కడికి అలో చేసింది? అలో చేయడమేంట్రా? నాకు కాల్ చేసి నన్నెవరో ఇక్కడికి రమ్మన్నారంటే వచ్చాను. తీరా చూస్తే ఓ పనికి మాలిన వాడు నాకు ప్రపోజ్ చేయడం. ఛ, వీళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి అమృత బదులు దీనికి కాల్ చేసినట్టున్నారు. అబ్బా అనుకుంటుంటే, ఏంట్రా అడ్డగాడిదా, నీ మొహానికి నేను కావాల్సి వచ్చానా? ఆ, నువ్వు పెద్ద విక్టోరియావని నీకోసం ఇదంతా చేశాను. అంత లేదులే, నా లవర్కి కాల్ చేయమంటే రిసెప్షన్ వాళ్ళు బై మిస్టేక్ నీకు కాల్ చేసినట్టున్నారు. ఇక దయచేయి, నేను నిద్రమొహం చూడలేక చస్తున్నా. ఆ మాట నేననాలి. ఆంబోతు మొహం వేసుకుని ప్రపోజ్ చేసి చచ్చావు, నాకు కల్లో ఎక్కడ వస్తావో ఏంటో.
నేను అదే అనుకుంటున్నా, ఎక్కడ నీ చింపాంజీ మొహం వేసుకుని కల్లోకొస్తావోనని. పో ఇక్కడి నుండి ముందు అంటుంటే కాళ్ళు నేలకేసి కొట్టి, ఇడియట్, నీ సంగతి అంత తేలిగ్గా వదలను, అర్జున్కి చెప్పి నేనేం చేస్తానో చూడు అనుకుంటూ రుసరుసగా వెళ్ళిపోయింది నేహ. ఛ, ఏంటిది ఇలా అయింది? అయినా నాకు బుద్ధి లేదు. అమృత నడుస్తుంటే తన పట్టీల సౌండ్ సంగీతంలా వినిపిస్తుంది, కానీ ఈ రాక్షసి నడుస్తుంటే డైనోసార్ నడుస్తున్నట్టు అనిపించింది. కనీసం ఎక్కడన్నా అక్కడనా గుర్తుపట్టాల్సింది అనుకుంటూ చేతిలో ఉన్న బుకేని విసిరికొట్టి డెకరేషన్ అంతా వేస్ట్ అయిపోయింది అని ఫ్రస్ట్రేట్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హరీష్. అక్కడి నుండి వెళ్ళిన హరీష్ నేరుగా వెళ్ళి అమృత డోర్ బెల్ కొట్టాడు. కానీ అప్పటికే మన అమృత అర్జున్ గుండెల్లో ప్రశాంతంగా నిద్రపోతుండడంతో ఎంతకీ డోర్ తీయలేదు. ఇదొకటి, నిద్రపోయిందంటే దయ్యం పట్టినట్టే. అయినా ఆ రిసెప్షన్ వాళ్ళని అనాలి, నేను క్లియర్గా అమృత అని చెప్తే ఆ రాక్షసిని పంపించారు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హరీష్. అసలు ఎలా ఇంతలా కన్ఫ్యూజ్ అయి చచ్చారో అనుకుంటూనే వెళ్ళాడు. అసలేమైందంటే, ఫస్ట్ టైం అమృత రూమ్లోకి వెళ్ళిన అర్జున్ తనకు తెలియకుండా ఆ రూమ్లో ఉన్న ఫ్లవర్ వాజ్ మీద చిన్న కెమెరా ఫిట్ చేయడంతో అమృత ఇక్కడ ఏం చేస్తుందో క్లియర్గా వీడియోలో కనిపిస్తుంది. ఆ రోజు కూడా అలానే తనని కెమెరా నుండి చూస్తున్న అర్జున్కి హరీష్ చెప్పిన వర్క్ చేస్తున్న నిద్రకి తూగుతున్న అమృతని చూడగానే ఇదేంటి తూగుతూ ల్యాప్టాప్ ముందేసుకుంది అనుకుని హరీష్ చెప్పడంతో రిసెప్షన్ వాళ్ళు అమృతకి కాల్ చేస్తున్న ఎగ్జాక్ట్గా అదే టైంకి అమృతకి కాల్ చేశాడు అర్జున్. నంబర్ బిజీ రావడంతో మళ్ళీ కాల్ చేసిన రిసెప్షనిస్ట్ బై మిస్టేక్ నేహా రూమ్కి ఫోన్ చేసి తననెవరో టెర్రస్ మీదకి అర్జెంటుగా రమ్మన్నారని చెప్పడంతో నేహా మనసులో ఎవరై ఉంటారు, కొంపతీసి అర్జున్ ఏమైనా అరేంజ్ చేశాడేమో అనుకుని నేహా టెర్రస్ మీదకి వెళ్తే అర్జున్ ఫోన్ సౌండ్కి అమ్మో ల్యాండ్ ఫోన్ మోగుతుంది, ఎవరై ఉంటారు, వీళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితే నేనేం చేయాలి అనుకుంటూ గోర్లు కొరికేస్తూ ఆలోచిస్తున్న అమృత, ఏమైంది దీనికి, ఫోన్ లిఫ్ట్ చేయకుండా గోర్లెందుకు తింటుంది అని తనని వీడియోలో చూస్తూ అనుకున్నాడు అర్జున్. ఎంతకీ ఫోన్ ఆగకపోవడంతో భయంగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, ఏయ్ ఫోన్ ఎత్తడానికి ఎంతసేపు అన్న అర్జున్ గొంతుకు అర్జున్ అంటూ ఎగిరి గంతేసినంత పనిచేసింది అమృత. వీడియోలో తన ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకుని, ఏంటే ఇంతసేపు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు అంటే హోటల్ వాళ్ళు చేస్తున్నారేమో అనుకుని తీయలేదురా, ఏడ్చినట్టే ఉంది, ఇంతకీ వస్తున్నావా లేదా, నాకు నిద్ర వస్తుంది, తీరా నేను పడుకున్నాక వచ్చి డిస్టర్బ్ చేసావంటే నీ పీక పట్టుకుంటా, జాగ్రత్త అని గట్టిగా చెప్పడంతో అమ్మో అంత పని చేయకు, ఇప్పుడే వస్తున్నాను అంటూ కనీసం ల్యాప్టాప్ కూడా క్లోజ్ చేయకుండా దిండు దుప్పటి తీసుకుని బంగీ జంపింగ్ చేసి అర్జున్ రూమ్లో వెళ్ళి పడింది. అందుకే హరీష్ ఎంత బెల్ కొట్టినా ఎన్నిసార్లు కాల్ చేసినా రియాక్షన్ రాలేదు అమృత నుండి.
అర్లీ మార్నింగ్ నిద్ర లేచిన అమృత ఎప్పట్లా అర్జున్ గుండెల మీద ఉండడం చూసి, దేవుడా, ఇక్కడ ఉన్నన్ని రోజులు వీడికి నాకంటే ముందు మెలకువ రానివ్వకు, లేదంటే నన్ను చంపేస్తాడు. ఊరెళ్ళాక నాకొచ్చిన నిద్రలో లేచే జబ్బు గురించి పెద్ద హాస్పిటల్లో చూపించుకుంటాను అనుకుని అర్జున్ డిస్టర్బ్ అవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. నెమ్మదిగా అనుకున్న అమృత మాటలు తనకు వినపడ్డంలో నవ్వుకుని మరోవైపు తిరిగి పడుకున్నాడు అర్జున్. అప్పుడే ఫ్రెష్ అయి తల తుడుచుకుంటూ వచ్చిన అర్జున్కి నేహా పిలుస్తుండడంతో వస్తున్నానంటూ డోర్ ఓపెన్ చేశాడు. గుడ్ మార్నింగ్ నేహా, ఏంటి పొద్దున్నే వచ్చావు? రాత్రి ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగింది? ఆ హరీష్ గాడు నన్ను టెర్రస్ మీదకి పిలిచాడు. టెర్రస్ మీదకా? ఎందుకు? ఎందుకా? నాకు ప్రపోజ్ చేయడానికి అనగానే వాట్ అంటూ నిజంగానే షాక్ అయ్యాడు అర్జున్. వాడు నీకు ప్రపోజ్ చేయడమేంటే? నిజంరా, నైట్ హోటల్ వాళ్ళు కాల్ చేసి ఎవరో నన్ను టెర్రస్ మీదకి రమ్మన్నారు. అక్కడికెళ్ళి చూస్తే హరీష్ ఇలా ప్రపోజ్ చేసింది చెప్పగానే మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమైంది అర్జున్కి. అంటే వీడు నా పిల్లాన్ని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యి ప్రపోజ్ చేయడానికి అరేంజ్మెంట్స్ పెట్టుకున్నట్టున్నాడు. కానీ ఏం ప్రయోజనం, నా పిల్లాన్ని నా నుండి దూరం చేయడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదేమో అనుకోగానే పెదవుల మీద నవ్వొచ్చేసింది అర్జున్కి. ఏంట్రా వాడు నన్ను అంతలా అవమానించాడని చెప్తుంటే నవ్వుతావేంటి? ఏం లేదే, మన కాలేజ్ స్టార్ట్ అయినప్పటి నుండి వాడు నిన్ను వదలట్లేదంటే నిజంగా నువ్వంటే ఇష్టమేమో, ఒకసారి ఆలోచించు. నోర్ముయ్, ఆ చెత్త విధవ ప్రపోజల్కి ఆలోచించడం కూడానా? తప్పేముందే, అందంగానే ఉంటాడుగా, పైగా ఎప్పటి నుండో నిన్ను నీ తిక్కని తెలిసినవాడు. రే, కాలేజ్లో నన్ను ర్యాక్ చేస్తే పోలీసులకు పట్టించిన నువ్వేనా ఇలా మాట్లాడేది? అది టీనేజ్ స్నేహ, ఆ ఏజ్లో కొంతమంది అలానే ఉంటారు. కాకపోతే వాడు ఇంకొంచెం ముందుకెళ్ళి నిన్ను ఫిజికల్గా టచ్ చేయాలని చూశాడు, దాంతో పోలీసుల వరకు వెళ్లాల్సి వచ్చింది, అంతేగా. రేయ్, ఇంకో మాట మాట్లాడితే చంపేస్తా. వాడు నన్ను ఎంతలా అవమానించాడో తెలుసా? రాత్రి ఎన్ని మాటలన్నాడో. పైగా వాడి లవర్కి ఫోన్ చేస్తే బై మిస్టేక్ నేనొచ్చానంట. నవ్వి, అది సరే గాని అర్ధరాత్రి వాడెవడో పిలిస్తే నువ్వెలా వెళ్ళిపోయావే? నువ్వేమో అనుకున్నాన్రా. నేనా? ఆ, మనకి కాలేజ్లో ఇలాంటి లేట్ నైట్స్ అలవాటు కదా, అందుకే నువ్వేమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేసావేమో అనుకున్నాను. ఏడ్చినట్టుంది. అలాంటప్పుడు నా రూమ్ పక్కనే కదా, ఒకసారి నేనున్నానో లేదో చెక్ చేసుకోవచ్చుగా. ఏమో, ఆ ఎగ్జైట్మెంట్లో గుర్తులేదు. ఓహో, ఇక నోరు మూసుకుని పద. అదేంటి, వాడు అన్ని మాటలు అన్నందుకు వాడికి పనిష్మెంట్ ఏం లేదా? చెప్పాడుగా బై మిస్టేక్ నువ్వు వచ్చావని. ఇంకేమైనా అంటే అప్పుడు చూద్దాంలే, ముందెళ్ళి రెడీ అవ్వు. వెళ్తాలే గాని ఇంతకీ వాడి లవరై ఎవరై ఉంటారు? అది కూడా ఈ ఆస్ట్రేలియాలో. ఏమోనే, వాడిక్కడికి చాలాసార్లే వచ్చుంటాడుగా, ఎవరినైనా సెట్ చేసుకున్నాడేమోలే. కానీ నాకెందుకో అది అంటుండగానే ల్యాండ్లైన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి ఇంకో 10 మినిట్స్లో ఉంటామని చెప్పి పెట్టేశాడు. ఎవరు? ఆఫీస్ నుండి. వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, టైం అవుతుందని చెప్పి పంపించేశాడు అర్జున్.
నవ్వుతూ గుడ్ మార్నింగ్ సార్ అని హరీష్ని విష్ చేసింది అమృత. సీరియస్గా వెరీ బ్యాడ్ మార్నింగ్. ఏమైంది సార్? నిన్న చెప్పిన మెయిల్స్ అన్నీ సెండ్ చేసావా? అంటే ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్. ఎందుకు చేయలేదు? అంటే సార్ అది గురకపెట్టి నిద్రపోయావా? ఫేక్ స్మైల్తో అవును సార్. షడాప్ అమృత అని గట్టిగా అరవగానే ఉలిక్కిపడింది అమృత. ఏమైంది సార్? ఏమైందని చిన్నగా అడుగుతున్నావా? వర్క్ మీద ఆ మాత్రం భయం లేకపోతే ఎలా? అయినా ఇంత మొద్దు నిద్రేంటి నీకు? తలోంచుకుని సారీ సార్. What sorry? నీ మొద్దు నిద్ర వల్ల నా ప్లాన్ అంతా బూడిదలో పోసిన పన్నీరైంది. ప్లానా? ఏం ప్లాన్ సార్ అని అమాయకంగా అడుగుతుంటే కోపాన్ని వెళ్ళగక్కలేక అదంతా నీకెందుకు, ఎంత ఖర్చు చేశానో ఛ అనుకుంటూ ఫ్రస్ట్రేట్ అవుతుంటే ఏమైంది ఈయనకి, ఏదేదో మాట్లాడుతున్నాడు, కోపంతో చిటపటపడుతున్నాడు అనుకుని ఏమైనా ప్రాబ్లమా సార్? అవును, నువ్వే ఒక ప్రాబ్లం. ఎన్నెన్ని అనుకుని నిన్ను ఇక్కడికి తీసుకొచ్చానో తెలుసా, అన్నీ వేస్ట్ అయిపోయాయి అంటుంటే నా వల్ల ఏం వేస్ట్ అయింది సార్, అసలు నేనేం చేశాను? ఏమీ చెయ్యట్లేదు, అదే ప్రాబ్లం అని కోపంగా చెప్పగానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి అమృతకి. చూడండి సార్, నాకు వచ్చినంత వరకు మీరు చెప్పిన పని క్లియర్గానే చేస్తున్నాను. నేను అందరిలా చదువుకోలేదని మీకు తెలుసు. నేను రానని చెప్తున్నా కూడా ఆ అర్జున్ మీద పంతంతో నన్నిక్కడికి తీసుకొచ్చారు. లాస్ట్ మినిట్లో కూడా మిమ్మల్ని అడిగాను ఇంకెవరినైనా తీసుకెళ్ళమని, మీరే వినకుండా నన్ను తీసుకొచ్చారు. ఇప్పుడు నా వల్ల ఏదో తప్పు జరిగిందంటే నాకేం తెలుస్తుంది అంటూ కంటి నిండా నీళ్లతో చెప్తుంటే హరీష్ కంగారుగా, అమ్ము నేను అలా అనలేదు, వర్క్ పరంగా నీతో ఏ ప్రాబ్లం లేదమ్ము, కానీ అంటూ ఎలా చెప్పాలో తెలియక, అబ్బా సారీ అమ్ము, I'm extremely sorry, ఏదో ఫ్రస్ట్రేషన్లో నీ మీద అరిచేశాను, ఏడవకు అంటూ తన చేయి పట్టుకోగానే కోపంగా ఆ చేతిని విదిల్చి కొట్టి దూరం జరిగింది. చూడండి సార్, మీరంటే నాకు అభిమానం ఉంది. మీ ఎంప్లాయీగా తప్పు చేస్తే ఖచ్చితంగా అనే రైట్ మీకెంత ఉందో పడాల్సిన బాధ్యత కూడా నాకు అంతే ఉంది. క్షమించండి, ఇంకెప్పుడు నా వల్ల తప్పు జరగకుండా చూసుకుంటాను. ఆల్రెడీ లేట్ అయ్యింది సార్, బయలుదేరదామా? హా, బట్ I'm really sorry అమ్ము, ఇంకెప్పుడు నేను ఇలా బాధ పెట్టను. పర్లేదు సార్, వెళ్దాం పదండి అంటూ కార్ దగ్గరికి నడిచింది అమృత. ఇదంతా దూరం నుండి చూస్తున్న అర్జున్, నేను తప్ప నిన్నెవరు పట్టుకున్నా ఒప్పుకోవు కదే రాక్షసి అనుకుని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేహా, నువ్వు వెళ్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తా. ఓకే అర్జున్ అంటూ లోపలికి నడుస్తున్న నేహాకి మరోవైపు నుండి ఫోన్ మాట్లాడుతూ వస్తున్న హరీష్ కూడా కరెక్ట్గా అదే టైంకి రావడంతో ఇద్దరూ ఒకరినొకరు డాష్ ఇచ్చుకొని సారీ అని చెప్పబోయి ఒకరినొకరు తినేసేలా చూసుకున్నారు. రాత్రి చేసిందంతా చేసి ఇప్పుడు కూడా ఏదైనా ప్లాన్ చేసావా? వెనకే ఉన్న అమృత, మా సార్ ఏం చేశారండి? ఓ నీకు తెలీదా?
హరీష్ గట్టిగా, అమృత నువ్వు వెళ్ళి ఫైల్స్ అన్నీ ఉన్నాయో లేదో చూస్తూ ఉండు, నేనొచ్చేస్తాను. సరే సార్ అంటూ లోపలికెళ్ళగానే, ఏంటే బై మిస్టేక్ నువ్వు వచ్చావంటే అర్థం కావట్లేదా నీకు? మిస్టేక్ కాదురా, నువ్వు కావాలని నా కోసమే చేశావని నాకు బాగా తెలుసు. సరే అలాగే అనుకుని సంతోషపడు, లేకపోతే నీ చపాతీ మొహానికి లైన్ వేయడం చాలా కష్టం. ఇక ప్రపోజ్ చేయడం కూడానా? ఇలానే అనుకుని సంతోషంగా ఉండు. నా కాదురా, నీ మొహానికే ఏ ఆడపిల్లైనా కనీసం I love you అయినా చెప్తుందా? నీకంత సీన్ లేదు. అందుకే ఇలా నా కోసం ట్రై చేస్తూ ఎక్కడ నా చేతిలో చస్తావోనని ఇలా అబద్ధాలు చెప్తున్నావు. దీంతో మాట్లాడితే చెవిటోడి ముందు శంఖం ఊదినట్టే అనుకుని గబగబా అడుగులేస్తూ వెళ్ళిపోయాడు హరీష్. లోపలికెళ్ళిన అమృత ఫైల్స్ అన్నీ చూసుకుంటూ నడుస్తుంటే ఎదురుగా ఉన్న ఒక ఫారినర్ అమృతని వెకిలిగా చూస్తూ కావాలని తనకు డాష్ ఇవ్వబోయాడు. అతను అమృతని చేరే ఒక్కడుగు ముందు అర్జున్ తన నడుం పట్టుకుని పక్కకి లాగేయడంతో గట్టిగా అరుస్తూ అమృత తనని పట్టుకుంది ఎవరో చూసుకోకుండా అర్జున్ మెడని కరుచుకుపోతే ఎదురుగా వస్తున్న ఫారినర్ పక్కకెళ్ళిన అమృతని చూస్తూ ఎదురుగా ఉన్న ఐరన్ రాడ్ని డాష్ ఇచ్చాడు. ముక్కు పచ్చడై గట్టిగా అరుస్తూ అతడు వెనక్కి పడిపోయాడు. అర్జున్ చేతి స్పర్శకి బావా అంటూనే అర్జున్ మెడని చేత్తో తడుముతుంది అమృత.